కాకినాడలోని ముత్తానగర్లోని సర్వేపల్లి రాధాకృష్ణ స్కూల్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పోషన్ భి పడాయి భీ అనే అంశంపై 170 మంది అంగన్వాడీ టీచర్లకు రెండు విభాగాలుగా విభజించి గత 3 రోజులుగా నవచేతన ఆదర్శశీల అనే అంశంపై శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ శిక్షణా కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లకు పిల్లల పోషక ఆహారం లోపం లేకుండా పిల్లల్ని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు అన్ని రకాల పోషకాలు అందించాలని కాకినాడ అర్బన్ ప్రాజెక్ట్ సిడిపిఓ జ్యోతి శిక్షణ ఇవ్వడం జరిగిందని మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు అరుణ, దయామణి, ప్రభావతి మరియు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
మనకి ఇక్కడ మెయిన్ ఎవరు అనితా మేడం వచ్చారు కదా, సూక్ష్మ పోషకాల గురించి చెప్పారా, స్థూల పోషకాల గురించి చెప్పారా? మనకి లోపం ఎక్కువ ఉంది. మన భారతీయులు ఎలా ఉండాలి అక్కడ, అందుకనే 6 to 8 months, 6 months వరకు కేవలం తల్లిపాలు, ఎలాంటి ఆహారం ఇంట్రడ్యూస్ చేయాలి అందులో డిజైన్ చేసి మనకి చూపించారు. కాబట్టి సూక్ష్మ పోషక ట్రైనింగ్ లో నేర్చుకున్నారు. దీని మీద మీకు ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి జాగ్రత్తగా. గృహ సందర్శనలు ఎలా
గృహ సందర్శన చేసే ముందు పిల్లల వయసును గుర్తించుకోవాలి. ప్రకారం నిర్వహించవలసిన కార్యకలాపాలు గుర్తించడానికి స్టిమ్యులేషన్ యాక్టివిటీ క్యాలెండర్ చూడండి. ఇక్కడ ఉంది కదా స్టిమ్యులేషన్ యాక్టివిటీ క్యాలెండర్. ఈ స్టిమ్యులేషన్ యాక్టివిటీ క్యాలెండర్ ఇదనమాట. ఇక్కడ ఇచ్చారు కదా steps to use the calendar. Stimulation calendar ఉపయోగించి వాళ్ళకి ఆ పేజీ తెలిసి ఆ పేజీలో ఉన్న విషయాలు మాత్రమే వాళ్ళకి చెప్పాలి. తర్వాత టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఏదైనా ఉంటే సిద్ధం చేసుకోవాలి. తర్వాత గృహ సందర్శన సమయంలో నొక్కి చెప్పడానికి ఏమైనా ఒకటి రెండు well being questions, well బీయింగ్లో ఉండేవి మంచిగా ఉండే వాళ్ళకి మనకి కూడా మంచిగా ఉండే క్వశ్చన్స్ వేయాలి.
గృహ సందర్శన కోసం సిద్ధమయ్యే నమూనాలు, మార్గాలు. ఆరంభ అభ్యసనానికి అవకాశాలను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుని దశ 2లో పిల్లల వయసు చూడండి. స్టెప్ 3, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఏవైనా ఒకటి లేదా రెండు సంరక్షణ ప్రవర్తనలను గుర్తించండి.
నమస్కారం అండి. నా పేరు ఏ జ్యోతి, సిడిపిఓ, కాకినాడ అర్బన్ ప్రాజెక్టు. మా ప్రాజెక్టు పరిధిలో ఉన్న 172 సెంటర్స్లో వేకెంట్ తీసేగా 170 మెంబర్స్ ఉన్నారండి. 170 మెంబర్స్ని రెండు బ్యాచ్ల కింద మేము ఈ పోషన్ భి పడాయి భీ అనే ట్రైనింగ్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ ముత్తానగర్లో ఉన్న స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ కింద 85 మెంబర్స్కి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పోషన్ భి పడాయి భీ ట్రైనింగ్ మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ట్రైనింగ్ ప్రోగ్రామ్ అండి. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మెయిన్ నవచేతన, ఆదర్శీల అని రెండు టాపిక్స్ మీద మన అంగన్వాడీ వర్కర్లకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. నవచేతనలో 0 to 3 years పిల్లలకి ఏ విధంగా స్టిమ్యులేట్ చేసి వాళ్ళ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అభివృద్ధి చెందేలాగా ఏ విధంగా చేయాలనేది అంగన్వాడీ కార్యకర్తలకి మేము ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుందండి. అలాగే ఆదర్శీలలో 3 to 6 years పిల్లలకి ఈ ఈసీసీఈ మీద కూడా వాళ్ళ యొక్క నైపుణ్యాలు అభివృద్ధి చెందేలాగా ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. ఈ 3 రోజుల ట్రైనింగ్ అనంతరం మిగిలిన వాళ్ళకు కూడా ఇంకొక 3 రోజులు ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుందండి. దీనిలో భాగంగా ముఖ్యంగా ఈ స్టంటింగు, అలాగే అండర్ వెయిట్, వేస్టింగు, సుసామ్య మేనేజ్మెంట్లో వీళ్ళకి తర్ఫీదు ఇచ్చి జాగ్రత్తగా మొత్తం ఏవైతే మనకి మైక్రోన్యూట్రియంట్స్ అనేవి లోపం ఎక్కువ, సూక్ష్మ పోషకాల లోపం జరుగుతుందో మన భారతదేశంలో, ఆ సూక్ష్మ పోషకాల లోపం జరగకుండా ఉండేందుకు డైట్ ప్లాన్ కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన డైట్ ప్లాన్ ప్రకారం కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తల్లుల ద్వారా పిల్లలకి ఆ విధంగా లోపపోషణ జరగకుండా చూసేలాగా ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా దివ్యాంగుల పిల్లలు కూడా ఏ విధంగా ట్రీట్ చేసి వాళ్ళని మామూలు పిల్లల్లాగా తయారు చేయడానికి కూడా వీళ్ళకి స్పెషల్గా ఆ విషయంలో కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ మా ప్రాజెక్టులకు సంబంధించి ఈసీసీఈ మీద అంటే కాకినాడ అర్బన్ ప్రాజెక్టులో ఈ ప్రీ స్కూల్ యొక్క ఎన్రోల్మెంట్ పెంచే విధంగా, అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్న పిల్లల యొక్క నమోదు పెంచే విధంగా కూడా మా అంగన్వాడీ వర్కర్లకి ప్రీ స్కూల్ పిల్లల మీద ఏ విధంగా వాళ్ళకి ECCE PP1, PP2 books యొక్క సిలబస్ గురించి కూడా ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఆ విధంగా పోషన్ బి పడాయి బి రెండు అంశాల్లో కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి మా అంగన్వాడీ వర్కర్స్కి అందరికీ కూడా మా సూపర్వైజర్స్ అందరి ద్వారా కూడా ఈ 3 రోజులు ట్రైనింగ్ ఇప్పించడం జరిగిందండి. ఎన్రోల్మెంట్ గురించి కూడా ప్రతి తల్లిదండ్రులకి కూడా ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది 85% జరుగుతుంది కాబట్టి అదే కాన్వెంట్లో అయితే ఈ బ్రెయిన్ డెవలప్మెంట్కి సంబంధించిన స్టిమ్యులేట్ చేసే యాక్టివిటీస్ అవి ఉండవు. అదే మనకైతే ఈ యాక్టివిటీస్ బేస్డ్ ప్రకారము ఒక సిలబస్ డిజైన్ చేశారండి. ఆ సిలబస్ ప్రకారం చూసుకుంటే ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. అది తెలియని తల్లిదండ్రులు కాన్వెంట్లో జాయిన్ చేసుకుంటున్నారు. ఇక్కడున్న యాక్టివిటీస్ కాన్వెంట్లో ఒక్కటి కూడా ఉండదు. ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రత్యేకంగా డిజైన్ చేసిన సిలబస్లో ఈ సిలబస్ నేర్చుకున్న పిల్లవాడు అన్ని రంగాల్లో కూడా, అంటే అన్ని అభివృద్ధుల్లోనూ కూడా రాణిస్తాడు. దానివల్ల దేశ భవిష్యత్తు కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో మేము తల్లులకి చాలా పర్ఫెక్ట్గా చెప్పడము, కాన్వెంట్లో ఉన్న పిల్లల్ని అంగన్వాడీ.
తోరంగపేట కోడ్ నెంబర్ 8లో వర్క్ చేస్తున్నానండి. మాకు ఈ 3 రోజులు 20, 21, 22 ఈ 3 రోజులు పోషన్ భి పడాయి భి అనే అంశం మీద మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ రోజు అయితే పడాయి బి అనే అంశం మీద ఇచ్చారండి. తర్వాత రోజునేమో పోషన్ బి అని, మూడో రోజుని పోషన్ భి పడాయి భీ అనే 3 అంశాల గురించి మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి.
ఏంటండి అవి?
ఫస్ట్ పడాయి బి అంటే 2 రకాలుగా విభజించారండి. నవజాత ఆదర్శాల, నవచేతన ఆదర్శాల అని 2 భాగాలుగా విభజించారండి. ఒకటి గర్భస్థ శిశువు నుంచి 3 సంవత్సరాల పిల్లల వరకు ఒకటి నవచేతన అనేది, 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు ఆదర్శాల అని విషయాల గురించి మాకు చెప్పారండి ఈ పిల్లల్లోనే. ఎందుకంటే వాళ్ళల్లో 3 సంవత్సరాల పిల్లల్లో 80% బ్రెయిన్ డెవలప్ అవుతుందని, ఆ తర్వాత 3 నుంచి 6 సంవత్సరాల్లో 90% బ్రెయిన్ డెవలప్ అవుతుంది కాబట్టి ఆ పిల్లల్లోని బాగా మనం చైతన్యం తీసుకురావాలంటే ఏ విధంగా ట్రైనింగ్ అవ్వాలో అవన్నీ 3 రోజుల్లో మాకు చాలా బాగా చెప్పారండి.
ఇవి మీ తల్లులకి చెప్తారా? మీరు తీసుకొచ్చి
చెప్తామండి, మేమందరం చెప్తామండి. ట్రైనింగ్ మదర్స్ మీటింగ్ పెట్టి హౌస్ విజిట్స్ చేసి మేము ఈ మెసేజ్ అంతా తల్లులందరికీ అందజేస్తామండి. మళ్ళీ 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి కూడా ఈసీసీఈ కార్యక్రమాల్లోనే చేసి ప్రతి నెల 5వ తారీఖున ఈసీసీఈ కార్యక్రమాలు చేస్తామండి. అప్పుడు కూడా తల్లుల్ని పిలిచి వాళ్ళందరికీ కూడా చెప్తామండి. ఈ రోజు అంశంలోనేమో దివ్యాంగ పిల్లలు అంటే అనకూడదని, ప్రత్యేక అవసరాలు గల పిల్లలని వాళ్ళని పిలవాలని, అందులో 21 రకాలు ఉంటాయని, అందులోని ఒక్కొక్క వైకల్యం గురించి వాళ్ళ మాకు ఉమెన్స్ కాలేజ్ నుంచి మేడం గారు వచ్చి, అనిత మేడం గారు వచ్చి మాకు చాలా బాగా వివరించారండి. అది చిన్నపిల్లలకి ఫస్ట్ పెట్టే ఆహారం 7వ నెల నుంచి 6 నెలల నిండిన దగ్గర నుంచి ఇచ్చే ఆహారం ఎలాంటి ఆహారం పెట్టాలి, సూక్ష్మ పోషకాలు ఎందులో ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి ఆహారం పెట్టాలి, ఎందువల్లంటే 0 నుంచి 3 సంవత్సరాల్లో పిల్లల్లోనే సరైన ఆహారం లేక అక్కడే కొంచెం పిల్లలు బాగా వెనకబడిపోతున్నారు, బరువు ఎత్తు సరిగ్గా ఉండట్లేదని, అలాంటి పిల్లల్ని బాగా చేయడానికి తల్లులకు బాగా ప్రోత్సహించమని మాకు చాలా బాగా చెప్పారండి మేడమ్స్ అందరూ వచ్చి. మేము చాలా బాగా నేర్చుకున్నాం.
ఓకే అమ్మా, thank you.